హాయ్ హలో అండి. ఇంకా మేమైతే మోత్కూరు నుండి రావులపాలెంకి అయితే వచ్చాము చిన్నమ్మ వాళ్ళ ఇంటికి, అంటే మా ఆయన వాళ్ళ చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వర్షం అయితే పడింది 2 రోజులు ఉండి నాన్ స్టాప్గా. ఇంకా మేమైతే అక్కడ బస్ ఎక్కామంటే మళ్ళీ ఇక్కడ దిగాము. తమ్ముడైతే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు. ఇంకా ఆ రోజైతే రెస్ట్ తీసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ డే ఎక్కడికైనా వెళ్తే బాగుండని అనిపించింది. కానీ వర్షం అస్సలు తగ్గలేదండి. మధ్యాహ్నం వరకు చూసాము తగ్గితే బాగుండు అని. ఇంకా ఆఖరికి కొంచెం సేపు రిలాక్స్ అయిందన్నమాట వర్షం రాకుండా. ఇంకా ఎక్కడికైనా వెళ్దామని చెప్తే మా తమ్ముడైతే ఒక లొకేషన్కి తీసుకెళ్తానక్క బాగుంటుందని తీసుకెళ్ళాడనమాట. ఇంకా బండ్లలో పెట్రోల్ అది వేసుకొని మేమైతే అక్కడ నుంచి బయలుదేరాం రావులపాలెం నుండి. ఇంకా ఎక్కడికి తీసుకెళ్తున్నాడో మాకు అస్సలు ఐడియా లేదు. కానీ అయితే మేము మాత్రం బయలుదేరామన్నమాట. ఇంకా మా బాబునైతే క్యారీ బ్యాగ్లో క్యారీ చేస్తూ అలా తీసుకెళ్తున్నాం. ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుంది కదా, అటు ఇటు కదలకుండా. ఇంకొక దగ్గర అస్సలు ఆగట్లేదండి. అందుకని క్యారీ బ్యాగ్లో క్యారీ చేస్తే కొంచెం తనకి కంఫర్ట్, మాకు కంఫర్ట్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదని అలా క్యారీ చేస్తున్నాము. ఇంకా బాబుకైతే దానివల్ల ఎటువంటి ఇబ్బంది అయితే లేదన్నమాట. ఇంకా మేము బయలుదేరేటప్పుడు ఎక్కడ చూసినా టెంపుల్సేనండి. అసలు టెంపుల్స్, చెరువులు ఇవేనండి ఆంధ్రాలో నేను ఎక్కువ చూసిందంటే. ఎన్ని టెంపుల్స్ చూసాను అండి తిరిగేటప్పుడైతే. ఒక టెంపుల్ దాటిన ఒక 10-15 మినిట్స్కి ఇంకో టెంపుల్ అన్నమాట. అలా ఎక్కడ చూసినా టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు ఇది గమనించారా లేదా అని అయితే నాకు కమెంట్ చేయండి. ఇంతకీ మీరు మా వీడియోని ఎక్కడ నుంచి చూస్తున్నారు, ఆంధ్ర నుండా తెలంగాణ నుండా ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. నేను 2-3 టైమ్స్ ఆంధ్రాకి వెళ్ళాను, కానీ ఏ location మాత్రం ఏది చూడలేదండి. ఇంకా ఇది 4th time అన్నమాట. ఇప్పుడు మాత్రం నాకు లొకేషన్స్ చూడడానికి కుదిరిందన్నమాట. ఇంకా ఎప్పుడు మేము మ్యారేజ్ అయినప్పటి నుంచి ఏ లొకేషన్కి ఏ టూర్కి ఎప్పుడు వెళ్ళలేదు. మా బాబుతో వెళ్ళడం ఇది ఫస్ట్ టైం. అండ్ నాకు స్పెషల్గా మా బాబుతో వెళ్ళడం చాలా మంచిగా అనిపించింది. ఎక్స్పీరియన్స్ మాత్రం అస్సలు మర్చిపోలేను నేనైతే. ఇంకా అప్పుడప్పుడు ఇలా లొకేషన్స్కి ఎటైనా టూర్కి వెళ్ళాలి బాగుంటుందని అనుకున్నాం, కానీ ఎక్కడ కుదురుతుంది చెప్పండి. ఇంట్లో ఉంటే ఇంట్లోనే అయిపోతుంది, బయటికి వెళ్ళాలన్న ఆలోచన కూడా రాదండి. ఇంకా ఆ బోర్డు చూసారా, ఏ ఊరో మీరు గుర్తుపట్టి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్కి అయితే మేము లొకేషన్కి అయితే వచ్చామండి. ఇంకా ఇదేనండి RX 100 cinema shooting జరిగిన location అన్నమాట. ఎంత బాగుంది కదండి. ఒక song shooting జరిగిందంటే ఇక్కడ. ఏ సాంగ్ అనేది మీకు గుర్తుంటే నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ దిగి లోపల కొంచెం అక్కడ వెళ్ళి ఒక తాటి చెట్టు అది పడిపోయిందండి, అంటే కొబ్బరి చెట్టు కావచ్చు. దాని మీద కూర్చొని మేమైతే ఫొటోస్ తీసుకున్నాం. చాలా బాగుందండి ఫొటోస్ అయితే, గ్రీనరీగా. ఒక రీల్ కూడా నేను అప్లోడ్ చేశాను. చాలా బాగుంది అక్కడ nature అయితే. అక్కడ నుంచి అస్సలు రాబుద్ది కాలేదండి. ఇంకా వర్షం స్టార్ట్ అయిందని మేమైతే మళ్ళీ ఇంటికి వెళ్ళాలని వచ్చేసాం. కానీ location మాత్రం అదిరిపోయిందండి. మీరు ఈ location చూసారా లేదా అని అయితే నాకు కమెంట్ చేయండి. ఇంకా మేమైతే బయలుదేరాము. బాబు అయితే దారిలో పడుకున్నాడు, ఇంకా అస్సలు లేవలేదండి. ఇంకా మేమైతే అలాగే బయలుదేరాము. బాబు ఈ ట్రిప్లో బాబు మమ్మల్ని ఎక్కడ సతాయిస్తాడో ఎక్కడ అల్లరి చేస్తాడో అనుకున్నాం, కానీ ఎంతో కోఆపరేట్ చేశాడో మా బాబు అయితే. నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే చిన్న అంటే చిన్నపిల్లలు అన్నప్పుడు అల్లరి చేస్తారు, ఏడుస్తారు, సతాయిస్తారు అనుకుంటాం కదా, కానీ తను మాత్రం అస్సలు ఏడవలేదండి. చాలా గుడ్ బాయ్గా ఉన్నాడు మా బాబు అయితే. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి Andhra series videos అన్ని చూసేయండి. Thank you for watching. Bye.